Present Bhanumathi serial ఈరోజు జరగబోయే సీన్స్కి సంబంధించిన ప్రోమోని ఈరోజు మా టీవీ రిలీజ్ చేయడం జరిగింది. ఆ సీరియల్ ప్రోమో చూస్తే మాత్రం ఒకవైపు గుప్పెడంత మనసు సీరియల్ గుర్తొస్తుంది, మరోవైపు సాయికిరణ్ గారి రియల్ లైఫ్ గుర్తొస్తూ ఉంది. ఎందుకంటే ఇందులో హీరోకి తల్లి చనిపోయింది. ఇప్పుడు స్రవంతి క్యారెక్టర్ చేస్తున్న శారద గారు సవితి తల్లిగా హీరోకి రావడం జరిగింది. ఈ సీన్ చూస్తూ ఉంటే సాయికిరణ్ గారు కూడా రియల్ లైఫ్లో స్రవంతి గారు సెకండ్ వైఫ్, ఆ విషయం అయితే గుర్తొస్తూ ఉంది. మరొకటి ఏంటి అంటే గుప్పెడంత మనసు సీరియల్ కూడా గుర్తొస్తుంది. ఎందుకు అంటే గుప్పెడంత మనసు సీరియల్లో జగతి గారు తన సొంత తల్లి అయినప్పటికీ రిషి గారు తనని దూరంగా ఉంచినందుకు ద్వేషిస్తూ ఉంటారు. అంటే ఒకవైపు ప్రేమ ఉన్న దాన్ని చూపించకుండా పూర్తిగా టూ సైడెడ్గా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. అలా ద్వేషం ఆ విధంగా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా సాయి కిరణ్ గారికి కూడా సెకండ్ వైఫ్ కావడం, సీరియల్లో కూడా ఆవిడ సెకండ్ వైఫే కావడం చాలా యాదృచ్ఛికంగా ఉంది ఈ సీన్ అయితే. సో ఈ రెండు సీన్స్ని గుర్తు తెస్తుంది ఈరోజు ప్రోమో అయితే. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.